కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి Patnam Sunitha Mahender Reddy LB Nagar Congress party incharge Madhu Yashki గౌడ్తో కలిసి వివేకానంద పార్కులో మార్నింగ్ వాక్ చేశారు. రానున్న పార్లమెంటు ఎన్నికలను పురస్కరించుకుని వనస్థలిపురం డివిజన్లోని రైతు బజార్ వద్ద యోగా పార్కులో వాకర్స్ తో కలిసి మాట్లాడారు. వనస్థలిపురం పార్టీ కార్యాలయంలో డివిజన్ అధ్యక్షులతో కూర్చుని పార్లమెంటు ఎన్నికల గురించి పలు సూచనలు ఇవ్వడం జరిగింది. అనంతరం రైతు బజార్లో ప్రజలను కలిసి రానున్న పార్లమెంటు ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రెండు డివిజన్లలోని పార్టీ సీనియర్ నాయకులు, మహిళా నాయకులు, సేవాదల్, యువజన, విద్యార్థి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సెల్ నాయకులు తదితర విభాగాల ప్రతినిధులు ఉన్నారు. జూన్ 8 లేదా 9వ తేదీన నరేంద్ర మోడీ మూడోసారి భారత ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేస్తారని కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా సికింద్రాబాద్ పరిధిలోని మోయినాబాద్ లో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో కాంగ్రెస్ మళ్లీ అధికారంలోకి వస్తే మాఫియా పాలన వస్తుందని, దేశ అభివృద్ధి కోసం ప్రజలు మరోసారి బీజేపీకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు.
దేశంలో కాంగ్రెస్ మళ్లీ అధికారంలోకి వస్తే మాఫియా పాలన వస్తుందని, దేశ అభివృద్ధి కోసం ప్రజలు మరోసారి బీజేపీకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. మోదీ హయాంలో మేక్ ఇన్ ఇండియాకు ప్రాధాన్యం పెరిగిందన్నారు. మోదీ వచ్చాక దేశంలో దిగుమతులు తగ్గి ఎగుమతులు పెరిగాయని తెలిపారు. కాంగ్రెస్ హయాంలో 12 లక్షల కోట్ల కుంభకోణాలు జరిగాయని ఆరోపించారు. కానీ మోదీ మాత్రం 10 ఏళ్లుగా నీతివంతమైన పాలన చేస్తున్నారని అన్నారు. ఆర్టికల్ 370ని మళ్లీ తీసుకొస్తామని కాంగ్రెస్ అంటుందని కిషన్ రెడ్డి ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ పార్లమెంట్ ఎన్నికల మేనిఫెస్టో హిందువులకు వ్యతిరేకమని విమర్శలు గుప్పించారు. ముస్లిం లీగ్ ఆలోచనలతో కాంగ్రెస్ ముందుకు సాగుతోందని ధ్వజమెత్తారు.
చేసినాడు, అది మునిగిపోయింది. ఇవాళ ఏం చేస్తున్నాడు? మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చినాడు. కాంగ్రెస్లోకి వచ్చి టీఆర్ఎస్లో టికెట్ అనౌన్స్ చేసినా తీసుకోకుండా ఓడిపోతున్న భయంతో మరి కాంగ్రెస్లోకి వచ్చినాడు. ఇవాళ ఏమనుకుంటున్నాడు? కాంగ్రెస్లో గెలుస్తాడా? గెలుస్తాడా చెప్పండి? గెలుస్తాడా? అక్కడ భయపడి ఇక్కడ వచ్చినాడు. ఇక్కడ అంతకన్నా అధ్వానం అవుతుంది. కాంగ్రెస్ వాళ్ళే ఓడగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొన్నటి దాకా ఇక్కడ ఎమ్మెల్యే గెలిపించాలి, కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలనేటోడు ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్లోకి వచ్చినాడు? ఒకసారి కాంగ్రెస్ వాళ్ళు కూడా ఆలోచించాలి. నేను అనేక సందర్భాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా అడుగుతా ఉన్నాను, అయ్యా నువ్వు ఎట్లాగో వచ్చినావు, మా పుణ్యమే నువ్వు అధికారంలోకి రావడానికి. భారతీయ జనతా పార్టీకి ఆ రోజు మరి ఏమాత్రమైనా నిన్ను లోపటేసి ఉంటే ఓటు నోటు కేసు నువ్వు కూడా ఖతమైపోతుంది.
కావచ్చు, దేశంలో మత కలహాలు కావచ్చు, కర్ఫ్యూలు కావచ్చు, ఏ విషయంలోనైనా సరే బిఫోర్ నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ పరిపాలన బాగుంటేనే ఓటేయాల్సిందిగా మనం ప్రజలను కోరాలి.
అంతేకాదు, దేశంలో మాఫియా రాజ్యం ఏ రకంగా ఉండింది గతంలో. ఉత్తరప్రదేశ్ తీసుకున్నా, బీహార్ తీసుకున్నా, హర్యానా తీసుకున్నా ఏ రకమైనటువంటి మాఫియా రాజ్యం ఉందో గతంలో మనం చూసాం. ఈరోజు చెప్తున్నది కాంగ్రెస్ పార్టీ, మేము అధికారంలోకి వస్తే బుల్డోజర్ రాజ్యం రద్దు చేస్తామని. అంటే మీరు మాఫియాని ప్రోత్సహిస్తారా? మీరు గూండాయిజాన్ని ప్రోత్సహిస్తారా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికల ప్రణాళికలు పెట్టింది, మా ప్రభుత్వం వస్తే బుల్డోజర్ లాంటి ప్రభుత్వాన్ని, వ్యవస్థను తీసేస్తాం. ఈరోజు మనం ప్రజలు అడగాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దేశంలో భారతదేశ గౌరవం గతంలో ఎంత ఏ రకంగా ఉండింది, ఈరోజు ఏ రకంగా మార్పు వచ్చిందో ప్రజల మధ్యకి వెళ్ళాలి. గతంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి ఏ రకమైనటువంటి కీలుబొమ్మ ప్రధానమంత్రి ఉండిండో, ఈరోజు ఏ రకంగా ఒక సమర్థవంతమైనటువంటి, ఒక శక్తివంతమైనటువంటి, ప్రపంచాన్ని శాసించేటువంటి ఒక నాయకుడుగా నరేంద్ర మోడీ గారు గత 9.5 సంవత్సరాలుగా ఏ రకంగా పనిచేస్తున్నాడో ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
తెలంగాణలో ఆర్బీ ట్యాక్స్ నడుస్తుందని బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. ఆర్బీ ట్యాక్స్ అంటే రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క ట్యాక్స్ అని ఎద్దేవా చేశారు. ఒకరికొకరు మాట్లాడుకుని ఈ ట్యాక్స్ ను వసూలు చేస్తున్నారన్నారు. అయితే టోల్ గేట్ లో వసూలు చేసినట్లుగా కాంట్రాక్టర్ల నుంచి ట్యాక్స్ వసూలు చేస్తున్నారని విమర్శించారు. అధికారంలోకి రాగానే 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని ఇప్పుడు ఆయన సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
13,000, 4,000, 17,000 కోట్లు. ఈ 17,000 కోట్లు కాకుండా ఈ రాష్ట్రం గత 4 నెలల నుంచి నెలకు కనీసం 10,000 కోట్ల రెవెన్యూ చొప్పున లెక్కేసిన కనీసం 1,20,000 కోట్ల రెవెన్యూ అనుకున్నా, నెలకు 10,000 కోట్ల రెవెన్యూ వచ్చినా ఈ 40,000 కోట్ల రూపాయలు ఈ 4 నెలల్లో వచ్చినటువంటి రెవెన్యూ అంటే దాదాపుగా 57,000 కోట్ల రూపాయలు ఈ 4 నెలల్లో ఈ రాష్ట్ర రెవెన్యూ ట్రెజరీలో ఉన్నటువంటి డబ్బు. మరి దేనికోసం ఉపయోగిస్తున్నారు? ఏ ఒక్క హామీ నెరవేర్చలే, రైతు బంధు ఇవ్వలే, కౌలు రైతులకు ఇస్తామన్న 12,000 ఇవ్వలే, రైతు కూలీలకు ఇస్తామన్నటువంటి 12,000 ఇవ్వలే, కౌలు రైతులకు ఇస్తామని 15,000 ఇవ్వలే, రైతు బంధుకు ఇస్తామన్న 15,000 ఇవ్వలే, రుణమాఫీ చేస్తా అన్నటువంటి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయలే. ఈ డబ్బంతా కూడా కేవలం are tax కోసం, బి ట్యాక్స్ కోసమే ఉపయోగించుకుంటున్నారు.
ఎక్కడ కాంట్రాక్టర్ బిల్లులు కట్టాలా, ఎక్కడ కాంట్రాక్టర్ బిల్లు క్లియర్ చేయాలా, ఎక్కడ కాంట్రాక్టర్ బిల్లు క్లియర్ చేస్తే మాకు వచ్చే 9% కమిషన్లు వస్తాయని చెప్పేసి బీటాక్స్ టోల్ గేట్ దగ్గర బీటాక్స్ వాళ్ళు లేదు లేదు పలానా వాళ్లకు నేను ఒప్పుకున్నాను ఇవ్వమని చెప్పేసి are tax, ఈ are tax be ట్యాక్స్ల కోసం తప్ప ఈ రాష్ట్రం నిజంగా ప్రజల కోసం, ప్రజానికం కోసం, రైతాంగం కోసం ఏ ఒక్క రోజన్న ఆలోచన చేస్తుందా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఒక్కసారి ఆలోచన చేయండి. ఏ రైతులైతే మిమ్మల్ని నమ్మి, ఏ రైతులైతే మిమ్మల్ని విశ్వసించి ఓటేసి గెలిపించి ఈరోజు అధికారం తీసుకొస్తే అదే రైతాంగాన్ని నిట్ట ముంచినటువంటి పచ్చి మోసం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
మెదక్ లోక్సభ ఎన్నికల నేపథ్యంలో మాజీ మంత్రి హరీష్ రావు, మెదక్ లోక్సభ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు మధ్య మాటల యుద్ధం సాగుతుంది. దుబ్బాకలో చెల్లని రూపాయి మెదక్లో చెల్లుతుందా అని హరీష్ రావు ప్రశ్నిస్తే సిద్దిపేటలో ఓటుకు 2000 రూపాయలు ఇచ్చి గెలిచారని రఘునందన్ రావు ఆరోపించారు. రఘునందన్ రావు ఎన్నో హామీలు ఇచ్చి దుబ్బాక ఉప ఎన్నికల్లో గెలిచారని హరీష్ రావు అన్నారు. కానీ తర్వాత హామీలను అమలు చేయలేదని మండిపడ్డారు. మాట తప్పినందుకే ఆయనను దుబ్బాక ప్రజలు ఓడించారన్నారు. దుబ్బాకలో ఓడిన వ్యక్తిని మళ్లీ మెదక్ ప్రజలు ఎలా ఆదరిస్తారని ప్రశ్నించారు. ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని ప్రధాని మోదీ హామీ ఇచ్చారని, మరి ఈ 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు ఇచ్చారా అని నిలదీశారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్కో ఓటుకు 2000 రూపాయలు ఇచ్చి హరీష్ రావు గెలిచారని ఆరోపించారు రఘునందన్ రావు. వెంకట్రామిరెడ్డి కలెక్టర్గా ఉన్నప్పుడు ప్రజలను దోచుకున్నారని మండిపడ్డారు. వెంకట్రామిరెడ్డి నిబంధనలకు విరుద్ధంగా ఉద్యోగులతో సమావేశమయ్యారని, దీనిపై తాను పోలీసులకు ఫిర్యాదు చేశానన్నారు. పోలీసులు తన ఫిర్యాదుపై ఆయనకు సమాచారం ఇచ్చారన్నారు. ఈ విషయం తెలియగానే ఆయన ఫంక్షన్ హాల్ గేట్లు మూసి లైట్లు బంద్ చేశారన్నారు. సమావేశం ముగిసిన తర్వాత పోలీసులు అక్కడకు చేరుకున్నారన్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై BRS social media convener Manne Krishank ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సోనియా గాంధీ యూపీఏ చైర్పర్సన్ గా, రాహుల్ గాంధీ ఎంపీగా ఉన్నప్పుడు అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ ఫోన్ ట్యాపింగ్ పై ఓ స్టేట్మెంట్ ఇచ్చారని గుర్తు చేశారు. ఫోన్ ట్యాపింగ్ అవసరమని నాటి ప్రధానియే స్వయంగా చెప్పారన్నారు. మరి అప్పుడు మన్మోహన్ ను బదనాం చేశారా అని ప్రశ్నించారు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి కేసులు ఎందుకు పెట్టిస్తున్నారు అని ప్రశ్నించారు. అప్పుడు ఎంపీగా ఉన్న రాహుల్ గాంధీకి సోయి లేదా అని నిలదీశారు. మన్మోహన్ మీద కూడా విచారణ చేయాలి కదా అన్నారు.
ఇవాళ ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక వెబ్ సిరీస్ నడిపిస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ఎలక్షన్లో ఎట్లా అజెండా చేసుకోవాలి, మోదీ గారికి ఏమో దేశవ్యాప్తంగా ఈడీ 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 అని ఎట్లా దొరికిందో, కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఎన్నికల్లో ఫోన్ ట్యాపింగ్ మాట్లాడాలి, ఫోన్ ట్యాపింగ్ చేసి బురద జల్లి కేసీఆర్ గారి పార్టీ మొత్తం ఇదే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి. ఇదే కాదు, రాహుల్ గాంధీ గారు ఎంపీగా ఉన్నప్పుడు, సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా ఉన్నప్పుడు గౌరవనీయులు మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ప్రధాని హోదాలో ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. I'm aware of corporates nervous but phone tapping needed.
ఫోన్ ట్యాపింగ్ అవసరం అని చెప్పింది. వ్యాపారవేత్తలు భయపడుతున్నారు, కార్పొరేట్స్ భయపడుతున్నారు, కానీ ఫోన్ ట్యాపింగ్ అవసరం అని చెప్పింది అయ్యా రాహుల్ గాంధీ, మీ నాయకుడు ప్రధాని, అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు. చేసిర్రా విచారణ మన్మోహన్ సింగ్ గారిని? చేసిర్రా ఇట్లా బద్నాం మన్మోహన్ సింగ్ గారిని? మాట్లాడిర్రా బహిరంగ సభలలో మన్మోహన్ సింగ్ గారి మీద? నడిపించిర్రా ఇట్లా ఓటీటీ సిరీస్ మన్మోహన్ సింగ్ గారి మీద? PM backs, prime minister backs phone tapping, says in national interest.
Tap telephones for protecting national security and preventing tax. While these powers are needed in the world that we live in, they have to be exercised with utmost care and under well-defined rules, procedures, and mechanisms so that they are not misused. We must also look for solutions through technology to prevent access of telephone conversation to systems outside the institutional framework of government. Legal mechanisms already exist and they are in place. They need to be strengthened for more effective enforcement.
ఇది ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఫోన్ ట్యాపింగ్ ఎందుకు అవసరం, ఎట్లా అవసరం, ఏ వరకు చేయాలి అని మన్మోహన్ సింగ్ గారు మాట్లాడింది. మరి రాహుల్ గాంధీ గారికి అప్పుడు సోయలేదా? అప్పుడు ఎంపీగా ఉన్నారు కదా.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ ఉప ఎన్నిక నేపథ్యంలో దివంగత ఎమ్మెల్యే సాయన్న కుటుంబానికి సంపూర్ణ మద్దతు వెలువెత్తుతుంది. అయితే లాస్యనందిత మరణంతో కష్టాల్లో ఉన్న సాయన్న కుటుంబానికి గులాబీ శ్రేణులు అండగా నిలుస్తున్నాయి. తాజాగా బీఆర్ఎస్ సీనియర్ నాయకురాలు నివేదితను పలువురు నేతలు కలిసి తమ మద్దతు ప్రకటించారు. జోహార్ సాయన్న, జోహార్ లాస్యనందిత నినాదాలతో హోరెత్తించారు. ఉప ఎన్నికలు గెలిచేది సాయన్న కుటుంబమేనని బీఆర్ఎస్ నేతలు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పలు వార్డులకు చెందిన సీనియర్ నాయకులు రవికుమార్, పెంట శ్రీహరి, ఆనంద్, దాసరి కర్ణకుమార్, భాస్కర్ ముదిరాజ్, మురళీ యాదవ్, వంగల్ మల్లేష్, గజ్జల గోపాల్, శత్రుఘ్ను, మధు, వేణుగోపాల్, డప్పు శేఖర్, అశోక్ తదితరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం వార్డు 2 పరిధిలోని రసూల్పురాలో అన్నదాన కార్యక్రమం జరిగింది. బోయినపల్లి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్తో కలిసి బీఆర్ఎస్ సీనియర్ నాయకురాలు నివేదిత ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తులకు నివేదిత స్వయంగా భోజనాలను వడ్డించారు. వారి యోగక్షేమాలను నివేదిత అడిగి తెలుసుకున్నారు. నరసింహారెడ్డి, శ్యామ్ రెడ్డి, విష్ణురెడ్డి, సంగారెడ్డి, రవీందర్ రెడ్డి, నరేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ధనరాజ్ కుమార్, శ్యామ్ రెడ్డి, నరసింహ, అజ్జు, ఆంజనేయులు, చంద్రకాంత్, రవికుమార్, పెంట శ్రీహరి, భాస్కర్, ముదిరాజ్, మురళీ యాదవ్, వంగల మల్లేష్, గజ్వల గోపాల్, దాసరి కర్ణకుమార్, శత్రుఘ్ను, మధు, శేఖర్ పాల్గొన్నారు.
ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా ఆ పార్టీ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ వికలాంగ్ చంగ్ విభాగం జాతీయ అధ్యక్షురాలు శివలంక నాగా ఉదయలక్ష్మిని బరిలో నిలుపుతున్నట్లు ఐపీసీ పార్టీ జాతీయ అధ్యక్షులు కేబీ శ్రీధర్ ప్రకటించారు. హైదర్గూడ ఎన్ఎస్ఎస్ లో సమావేశం నిర్వహించారు. మాతృప్రేమతో పరిపాలన తమ పార్టీ లక్ష్యమని శ్రీధర్ అన్నారు. ఉదయలక్ష్మిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. భారత రాజకీయ పార్టీ చరిత్రలో ఏ పార్టీ కూడా దివ్యాంగులకు ప్రాతినిధ్యం కల్పించలేదని సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి ఉదయలక్ష్మి తెలిపారు. అయితే దివ్యాంగులకు కేవలం పెన్షన్లు మాత్రమే ఇస్తే సరిపోదన్నారు. తమ పార్టీ అభ్యర్థులుగా గెలిపిస్తే అత్యంత సామాజిక బలహీన వర్గమైన దివ్యాంగులను అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తామన్నారు. వికలాంగులం ప్రభుత్వంలో భాగస్వామ్యం అవుతామని పార్టీ నాయకులు వాసుదేవరావు వివరించారు.
మేము సపోర్ట్ చేస్తున్నామనే విధంగా తెలియజేయడం జరుగుతుంది. దీనివల్ల మా యొక్క సహాయ సహకారాలు అన్నీ కలిపి ఉదయలక్ష్మి గారికి సపోర్ట్ చేసి మేమందరం కలిసి గెలిపించుకుంటామని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తున్నాం.
పార్టీ జాతీయ అధ్యక్షుడిని. మా పార్టీ ఆశయం మాతృప్రేమతో పరిపాలన. ఈ నేపథ్యంలో మాతృమూర్తి, అన్నదాత, సంఘ సేవకురాలు, కవయిత్రి, రిటైర్డ్ ఆఫీసర్ అయిన శ్రీమతి శివలెంక నాగ ఉదయలక్ష్మి గారిని పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆమె బరిలో నిలబడుతున్నారు. కాబట్టి అందరూ.
పలికినటువంటి కేబి శ్రీధర్ గారికి నమస్కరిస్తూ, రాబోయే ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా నేను నిలబడుతున్నాను. అటు పార్టీ వాళ్ళు కానీ, ఇటు దివ్యాంగ సంఘాలు కానీ, తక్కిన ప్రజలు కానీ అందరూ కూడా నాకు సహకరిస్తామని చెప్తున్నారు. వారందరికీ నా కృతజ్ఞతలు. అయితే నేను ప్రజలందరికీ చెప్పేది ఒకటే, అదేమిటంటే దివ్యాంగులు కూడా రాజ్యాధికారంలో భాగస్వాములే, ప్రజాస్వామ్యంలో భాగస్వాములే. వారి ఓటుకి ఎటువంటి వికలత్వం లేదు, వారి ఓటు ఒక ఆయుధము. కాబట్టి ప్రజలందరూ గుర్తించి సమర్థవంతమైన పరిపాలన కావాలి అంటే కనుక కేవలం వికలత్వాన్ని గుర్తుపెట్టుకుని వద్దు.
హైదర్నగర్ డివిజన్ పరిధిలోని నిజాంపేట్ హైటెన్షన్ లైన్ రోడ్లో కిందికుంట పార్క్ ని హైదర్ నగర్ డివిజన్ కార్పొరేటర్ నాన్ని శ్రీనివాసరావు పరిశీలించారు. కిందికుంట పార్క్ లో మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయాలని వాకర్స్ కోరగా కార్పొరేటర్ నాన్ని శ్రీనివాసరావు సానుకూలంగా స్పందించారు. పార్క్లోకి వాకింగ్ కు వచ్చే వారికి ఇబ్బందులు తలెత్తకుండా వాకింగ్ పార్క్ ను ఏర్పాటు చేయడం జరుగుతుందని కార్పొరేటర్ హామీ ఇచ్చారు. అదేవిధంగా సందర్శకుల కోసం పార్కు గోడలపై వినూత్నమైన చిత్రాలు వేయించి పార్కు చుట్టుపక్కల మొక్కలు, ఫుట్పాత్లపై బెంచులను ఏర్పాటు చేస్తామని అన్నారు. రాబోయే తరాలకు పచ్చదనాన్ని ఇవ్వడానికి తమ వంతు బాధ్యతగా స్థానికులందరూ పార్కులను సంరక్షించుకోవాలని ఈ సందర్భంగా కార్పొరేటర్ నాన్ని శ్రీనివాసరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కొత్తపేట డివిజన్ మోహన్ నగర్ లో ఉపేందర్ సింగ్ శ్రీరామ సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ నాయకోటి పవన్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలకు కార్పొరేటర్ నాయకోటి పవన్ కుమార్ భోజనం వడ్డించారు. దీంతో స్థానికులు పాల్గొని అన్నప్రసాదంను స్వీకరించారు. అనంతరం కార్యక్రమం నిర్వహించిన నిర్వాహకులకు కార్పొరేటర్ ధన్యవాదాలు తెలిపారు. ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, కార్మికులు, కార్మిక వర్గాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విస్మరించాయని All India Retired Railway Men's Federation జాతీయ అధ్యక్షుడు డాక్టర్ శ్రీధర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నల్లకుంటలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. రైల్వే కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యలను అన్ని రాజకీయ పార్టీలు వారి వారి మేనిఫెస్టోలో పెట్టకపోవడం దారుణమన్నారు. నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు.
అక్కడ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ని అభివృద్ధి చేయడం కానీ అటువంటి దాని గురించి ఎక్కడ మాట్లాడట్లేదు. ఎప్పుడు కూడా పొలిటికల్ పార్టీస్ ఇంకో పొలిటికల్ పార్టీని క్రిటిసైజ్ చేసుకోవడము, లేకపోతే వాళ్ళ ప్రత్యర్థుల్ని, వాళ్ళ ఎవరైతే అదర్ పార్టీస్ వాళ్ళు ఉంటారో వాళ్ళ మీద కామెంట్స్ చేయడమే కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఇండివిజువల్ కాన్స్టిట్యూషన్లో ఏం డెవలప్మెంట్ చేస్తారు అనేది మంచినీటి సమస్య, మనకు మంచినీటి సమస్య చాలా మంచినీటి సమస్య రాబోతే పర్యావరణ రక్షించడం కూడా, పర్యావరణం రక్షించడంలో కూడా మన పాత్ర ఎంతైనా ఉంటుంది. దాని గురించి కూడా ఎక్కడ మాట్లాడట్లేదు. నిరుద్యోగ సమస్య కూడా ఉంది, నిరుద్యోగ సమస్య గురించి మాట్లాడలేదు. ఇంటి సమస్యలు ఉన్నాయి, చాలామంది రెంటెడ్ హౌస్లలో ఉంటున్నారు, కిరాయి ఇండ్లలో ఉంటున్నారు, వాళ్ళకి సొంత ఇండ్లు లేదు. పెన్షనర్స్ కూడా ఇంకా సొంత ఇల్లు కట్టుకోకుండానే సర్వీస్ చేసి 40 సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్ అయ్యారు. వాళ్ళ గురించి ఎకనామికలీ బ్యాక్వర్డ్ వాళ్ళ గురించి కూడా ఎక్కడ మనకి అంతగా స్పందించట్లేదు ఈ పొలిటికల్ పార్టీస్. మా ఎంప్లాయీస్ తరఫున All India Retired Employees Federation కానీ, All India Senior Citizen Confederation కానీ, Confederation of Resident Welfare Association తరఫున కానీ మేము కోరేది ఏమంటే పొలిటికల్ పార్టీస్ని మీ మేనిఫెస్టోలో మా గురించి కూడా కొంత కన్సిడర్ చేయండి. మేము కూడా ఉన్నాము, మా ఓట్ల పర్సంటేజ్ ఎక్కువ వస్తుందని చెప్పేసి మేము మీ ద్వారా, మేము మీ మీడియా ద్వారా మేము పొలిటికల్ పార్టీస్కి అందరికీ అపీల్ ఇస్తున్నాము.
Telangana State Power Engineers Association రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న పి రత్నాకర్ రావు వరుసగా మూడోసారి ఏఐపీఈఎఫ్ కు సెక్రటరీ జనరల్ గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శుల ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రానికి విద్యుత్ ఉద్యోగులందరికీ లభించిన గౌరవంగా భావిస్తున్నామన్నారు. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక, ఉద్యోగ వ్యతిరేక విద్యుత్ సవరణ బిల్లును గత 10 సంవత్సరాల నుండి దిగ్విజయంగా అడ్డుకోవడంలో ఏఐపీఈఎఫ్ లో రత్నాకర్ రావు ప్రధాన భూమికను నిర్వహించారు. అయితే ఏఐపీఈఎఫ్ కు చైర్మన్ గా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన శైలేంద్ర దూబే కూడా వరుసగా మూడోసారి ఎన్నికయ్యారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం నుండి సుధారన్ రీజియన్ అడిషనల్ సెక్రటరీ జనరల్ గా ఎం శివశంకర్, ఆర్గనైజింగ్ సెక్రటరీ పి శ్రీనాథ్ రెడ్డి, సెక్రటరీగా పరికిత్ సదానందం విద్యాసాగర్లు ఎన్నికయ్యారు. వీరందరికీ Telangana State Power Engineers Association ఆధ్వర్యంలో ఘన సన్మానం చేశారు.
దళిత ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు ఆవిర్భవించిన డిక్కీ సంస్థ సభ్యుల అవినీతి అక్రమాలపై సిట్టింగ్ జడ్జిచే విచారణ జరిపించాలని Joint Action Committee for Social Justice convener doctor Suhar Latha ప్రభుత్వాన్ని కోరారు. దీనిపై సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన సమావేశంలో కో కన్వీనర్లు శ్రీనివాస్, సోమశేఖర్, సంస్థ అడ్వైజర్ శ్రీనివాసులతో కలిసి మాట్లాడారు. గొప్ప లక్ష్యంతో ఆవిర్భవించిన సంస్థను కొందరు వ్యక్తులు స్వార్థ ప్రయోజనాల కోసం ఉపయోగించుకున్నారని ఆరోపించారు. గత ప్రభుత్వ అండదండలతో కోట్లాది రూపాయలు పక్కదారి పట్టించారని మండిపడ్డారు. 10 మంది శ్రేయస్సు కోసం ఆవిర్భవించిన సంస్థను ఒకే ఒక కుటుంబ ఆర్థిక ఎదుగుదలకు ఉపయోగించుకున్నారని విమర్శించారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాన్ని ముందుంచి యావత్ దళిత సమాజాన్ని మోసం చేశారని ఆరోపించారు. వీటన్నిటి నేపథ్యంలో సంస్థ పేరిట జరిగిన అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించి బాధ్యులను చట్టపరంగా శిక్షించాలని కోరారు.
Joint Action Committee for Social Justice వ్యాపారవేత్తలకు సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్ ఈ యొక్క ఒక ఆర్గనైజేషన్ డిక్కీ అనే ఆర్గనైజేషన్ ద్వారా 10 సంవత్సరాల నుంచి ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతుంది. అంటే అర్హులైనటువంటి దళితులకి, అంటే అప్కమింగ్ పారిశ్రామికవేత్తలకి, ఎంటర్ప్రైనర్స్కి న్యాయం జరగట్లేదు అని చెప్పేసి మా వ్యాపారవేత్తలకు సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్ ఒక 10 ఆర్గనైజేషన్లు కలిపి జాయింట్ యాక్షన్ కమిటీ ఫామ్ అవ్వడం జరిగింది. సో మేము జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా మేము ఒకటే డిమాండ్ చేయబోతున్నాము.
చెత్త సేకరించి జవహర్ నగర్లోని డంపింగ్ యార్డుకు తరలించే వాహనాలను నడిపే 800 మంది డ్రైవర్లను బదిలీ చేస్తూ జీహెచ్ఎంసీ కమిషనర్ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా తమను బదిలీ చేశారని కార్మికులు మండిపడుతున్నారు.
మరోవైపు 800 ట్రాన్స్పోర్ట్ సిబ్బందికి తగిన విధంగా వాహనాలు లేకపోవటం వల్లే వారిని వివిధ విభాగాలకు బదిలీ చేసినట్లు అధికారులు తెలిపారు. ముందస్తు సమాచారం లేకుండా బదిలీ చేస్తూ పార్కులు, చెరువుల వద్ద డ్యూటీలు వేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంపై త్వరలోనే జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ను కలవనున్నట్లు BME union working president Shankar తెలిపారు. లేని పక్షాన కార్మికులతో కలిసి రాజీలేని పోరాటం చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
నా పేరు Balaraju, BMEU working president outsourcing. ఏంటంటే ఈరోజు 814 మందిని తీసి ట్రాన్స్పోర్ట్ సెక్షన్ నుంచి పార్కుల పొంటి చెరువుల పొంటి వేయడం చాలా తప్పు. ఎందుకంటే మేము ఇన్ని ఏండ్లుగా డ్రైవింగే చేస్తున్నాము. డ్రైవింగ్ తప్ప మాకేం తెలియదు. చెరువుల కాడ పార్కుల కాడ వేస్తే మాకు పాములు కానీ ఏమన్నా కానీ కరిచి చచ్చిపోతే ఎవడన్నా తాగి తినేసి వచ్చి కొట్టి చంపేసి ఈ టైంలో అడిగేటోళ్ళు కూడా లేరు. ఎలక్షన్ కోడ్ ఉండి వల్ల వీళ్ళు తీసుకుపోయి అక్కడ వేస్తే మేము చాలా బాధపడుతున్నాము. దీన్ని వెంబడే ఈ జియోని రద్దు చేయాలని కమిషనర్ గారిని కోరుకుంటున్నాము.
అంటే వేరే వేరే డిపార్ట్మెంట్లకు పంపించిండ్రు. 200 మందిని వాటర్ బాక్స్ పంపించిండ్రు. వాటర్ బాక్స్లో బండ్లే నడిపియాలి కదా అని మేము కూడా గమ్మునున్నాం.
814 మందిని ఈ డిఆర్ఎఫ్ అని మాదే ఒకటి ఉన్నది, అందులోకి పంపించిండ్రు. 25 టన్నర్ నడిపించే డ్రైవరు ఇప్పుడు వాళ్ళు తీసుకుపోయి వాచ్మెన్ వేస్తా అంటుండ్రు. అసలు ఏమనుకుంటుండ్రు? ఏమన్నంటే మేము నీకు కొలువు ఇస్తున్నాం కదా, తీసేస్తలేము అన్నట్టు మాట్లాడుతున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. ఎవరి కొలువు వాళ్ళకి ఇయ్యి, అది కరెక్టు. మేము ఇవాళ గవర్నమెంట్కి కూడా పోయి ఇచ్చినాము.
ఏటీఎం నుంచి డబ్బులు విత్డ్రా చేయమని సాయం కోరితే ఏకంగా కార్డు మార్చి 1,73,000 రూపాయలు కాజేశాడు కేటుగాడు. ఈ ఘటన మేడ్చల్ పిఎస్ పరిధిలో చోటు చేసుకుంది. పూడూరు గ్రామానికి చెందిన వర్గంటి పుణ్యవతి జనవరి 27వ తేదీన మేడ్చల్ పట్టణంలోని యాక్సిస్ బ్యాంక్ ఏటీఎంకి వెళ్లి అక్కడే ఉన్న ఓ యువకుడిని తన పిన్ నెంబర్ చెప్పి డబ్బులు తీసి ఇయ్యమని కోరగా అతడు 4,000 రూపాయలు డ్రా చేసి ఆమె ఏటీఎంకు బదులుగా తన వద్ద ఉన్న మరో ఎస్బీఐ బ్యాంకుకు చెందిన ఏటీఎం ఇచ్చాడు. దీంతో దొంగిలించిన ఏటీఎంతో కార్డుతో విడుదల వారీగా పుణ్యవతి ఖాతాలో ఉన్న 1,73,000 రూపాయలను కాజేశాడు. గత 4 రోజుల క్రితం డబ్బులు అవసరమై బ్యాంకుకు వెళ్లి డబ్బులు విత్డ్రా కోసం ప్రయత్నించగా ఖాతాలో డబ్బులు లేకపోవడంతో షాక్ గురైన పుణ్యవతి మేడ్చల్ పోలీస్ స్టేషన్ కు కుమారుడితో కలిసి వెళ్లి ఫిర్యాదు చేసి తగిన న్యాయం చేయాలని కోరారు.
పూడూరు పుణ్యవతి జనవరి నెల 27 పైసలు పోయినాయి. ఎవరో అబ్బాయికి నేను కార్డు ఇచ్చిన, కార్డు ఇస్తే నా కార్డు తీసేసుకుండు, వేరే కార్డు ఆయన నాకు ఇచ్చిండు. డబ్బులు మొత్తం డ్రా చేసుకుండు, డబ్బులు ఏమీ లేకుండా చేసిండు.
ఎంత?
ఇప్పుడు మొన్న మా ఆయన పోయి
ఎంత అమ్మా? ఎంత
ఎంత అమౌంట్?
చూస్తే అక్కడ పోతే డబ్బులు ఏం లేవు. 1,73,000
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అడుగు.
కంప్లైంట్ ఇచ్చిరా పోలీస్?
ఇప్పుడు ఇచ్చినాం.
ఏమన్నారు
పైసలు న్యాయం చేయాలి.
నా పైసలు పోయినాయి అని ఇచ్చొచ్చినాం.
పోలీసు వాళ్ళు? ఏమన్నారమ్మా?
మళ్ళా బ్యాంక్కి వెళ్ళమన్నారు.
మా అమ్మగారు మన 20 జనవరి 27 తారీఖు రోజు డ్రా చేస్తాం పోతే అమౌంట్ విత్డ్రా చేసేసి ఎక్స్చేంజ్ ఆ తెలియని వ్యక్తి మా ఏటీఎం అమ్మగారి దగ్గర నుంచి ఏటీఎం తీసుకొని మా అబ్బాయి ఏటీఎం తీసుకొని మా ఏటీఎం ఆయన తీసుకొని ఆ ఏటీఎం మాకు ఇచ్చి మొత్తం ఉన్న పైసలు 4,000 మొత్తం డ్రా చేసి మార్చి 26 తారీఖు దాకా ట్రాన్సాక్షన్ చేసిన లాస్ట్ జీరో మొత్తం జీరో చేసేసిండు. 1,73,000. మాది పూడూరు గ్రామము. మా అమ్మ పేరు పుణ్యవతి.
మీ పేరు?
నా పేరు కిషోరు.
మీ పేరు?
పోలీసులు ఫిర్యాదు చేస్తే ఎంక్వైరీ చేస్తాం బాబు చెప్పారు.
మేడ్చల్ జిల్లా అల్వాల్లో బంగారం చోరీ జరిగింది. చోరీ జరిగిన 4 గంటల్లోనే నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. చోరీకి గురైన బంగారాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
నిందితులను విచారిస్తున్నట్లు పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు తెలిపారు. నిందితుల్లో A1 ముద్దాయిపై గతంలో 5 దొంగతనం కేసులు నమోదయ్యాయని, బాల్యం నుంచి చోరీలు చేస్తున్నట్లు విచారణ వెల్లడైందని ఏసీపీ తెలిపారు. రెండో నిందితుని గురించి విచారణ కొనసాగుతుందని ఏసీపీ రాములు తెలిపారు. చోరీ జరిగిన 4 గంటల్లోనే నిందితుడిని అరెస్ట్ చేసిన అల్వాల్ పోలీస్ టీంను ఆయన అభినందించారు.
ఒక బైక్ థెఫ్ట్లో అయింది. ఈ 5 కేసులలో ఆల్రెడీ జైలు పోయి వచ్చిండు. ఇది వీళ్ళది బ్యాక్గ్రౌండ్. వీళ్ళు ఏజ్ ఇప్పుడు వీళ్ళు ఈయన ఈ నేరాలు చేసినప్పుడు ఈయన జూనల్ ఉన్నాడు. జూనల్ కోర్టుకి పంపడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి ఇంకా అది ఆయన మనస్తత్వం ఇవన్నీ మార్చుకోలేదు, అట్లా తిరుగుతుంది. కాబట్టి దాన్ని కరెక్ట్ ఇంకా A2 గురించి ఇంకా తెలియదు, ఇన్వెస్టిగేషన్ తెలుసు, ఇంకా ఏదైనా కేసులో ఇన్వాల్వ్ ఉన్నారని చెప్పేసి తెలుసుకుంటాం. దీంట్లో చాకచక్యంగా ప్రయత్నించేసి తొందరగా within the short while 4 hours పట్టుకునేందుకు వాళ్ళకి ప్రశంసా పత్రాలు రివార్డు రాయడం అని చెప్పేసి ఎస్ఎస్ఓ గారికి ఆయన.